ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో పందుల సమస్య ఈ రోజుకు తీవ్రతరమైంది. పట్టణంలోని దాదాపు అన్ని వీధుల్లో పందులు సైవర విహారం చేస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవాళ పక్కనే పందుల గూళ్లు కట్టుకుని పెద్ద మొత్తంలో పెరుగుతున్నాయి. పందుల బెడద లేని వార్డు అంటూ పట్టణంలో ఏదీ లేదని స్థానికులు చెబుతున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు పందుల మధ్య ప్రజలు రోజువారీ జీవనం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని ప్రాంతాల్లో పందులు ఇళ్లలోకి చొరబడి వృద్ధులు, పిల్లలపై దాడులు చేసిన ఘటనలు నమోదయ్యాయి. ఇక పందుల పెంపకదారులు మాత్రం ఎక్కడా కనిపించరని, సమస్యపై ఎవరిని ప్రశ్నించాలో ప్రజలకు తెలియని పరిస్థితి నెలకొంది. స్థానికుల సమాచారం ప్రకారం ఇది లాభసాటి వ్యాపారంగా మారింది. పెట్టుబడి చాలా తక్కువ, లాభాలు ఎక్కువ కావడంతో కొంతమంది రెండు పందులను కొనుగోలు చేసి కాలనీలో వదిలేస్తున్నారు. అవి పదుల సంఖ్యలో పిల్లలు పెంచి కొద్ది కాలంలోనే వందల సంఖ్యకు పెరుగుతున్నాయి. ఇబ్బంది పడేది ప్రజలే. పందులు వీధిలో చనిపోయినా వాటిని తొలగించేవారు లేకపోవడంతో కుక్కలు వాటి దేహాలను పీక్కు తినడంతో వల్ల కాలనీలో దుర్వాసన వ్యాపిస్తుంది. ఈ పరిస్థితి ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని ప్రజలు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై తెలుగుదేశం పార్టీకి చెందిన మహ్మద్ రఫీ మాట్లాడుతూ అధికారులు పట్టించుకునే స్థితిలో లేరు. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నా స్పందన లేదు. కాలనీలో దుర్గంధం, పిల్లల భద్రతపై ప్రమాదం ఉన్న చర్యలు చేపట్టడం ఎవరి బాధ్యతో తెలియని పరిస్థితి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.